నీకు బొమ్మలు పిచ్చేనా? పిల్లలు బిజీగా ఉంటే బొమ్మలు తెచ్చుకున్న వాళ్ళ బొమ్మలు దొంగలిచ్చి తెచ్చుకున్న తల్లి. మరీ టూ మచ్ చాక్లెట్ నువ్వు. సమానంగా తినండి. సో రౌడీ రంగయ్య లోపల ఉన్నాడు అనమాట. వాడు ఒక్కడిని వదిలితే కాళ్ళు వేసి మూతులేసి దొర్లి హైపర్ యాక్టివ్. అదిగొదిగో ఎక్కాడు ఎక్కాడు అంటున్నాను, వీడు ఎక్కేశాడు వీడు ఎక్కేశాడు కాళ్ళు ఎక్కి. కాళ్ళు వేయకుండా తినండి. రాయల్ క్యానిన్ స్టార్టర్కే ఇలా ఉన్నారే మీరు, చికెన్ పెడితే ఇంకెట్లుంటారోని మామూలు పట్టుకోలేమేమో మీ హడావుడి. దొంగ పిల్లలు.